Hyderabad ప్రపంచ స్థాయిలో ఎన్నో అవార్డులను సాధించిన ప్రముఖ భరతనాట్య నృత్యకారిణి శ్రీమతి శుభ ధనంజయ్ మార్గదర్శకత్వంలో సాయి శ్రియ భరతనాట్యం మెలకువలు నేర్చుకుని బుధవారం రవీంద్ర భారతి వేదికపై సాయి శ్రియ ఏనుగ భరతనాట్య రంగ ప్రవేశ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. ఏనుగ సురేష్, మణిరాధిక దంపతుల కుమార్తె సాయి శ్రియ ఏనుగ తన భరతనాట్య రంగ ప్రవేశంలో భాగంగా ప్రదర్శించిన ప్రత్యేక నృత్య ప్రదర్శనలో చూపరులను మంత్రముగ్ధుల్ని చేశారు. ఈ భరతనాట్యం రంగ ప్రవేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Rentala Chandrasekhar I A S retired, Centre for the Digital Future మాజీ సెక్రటరీ ఎలక్ట్రానిక్ అండ్ IT మరియు డాక్టర్ ఓలేటి పార్వతీశం ప్రముఖ సాహితీవేత్త, రచయిత డాక్టర్ మద్దలి ఉషా గాయత్రి హంస అవార్డు గ్రహీత, కూచిపూడి డ్యాన్స్ ఎక్స్పోనెంట్ కళాశ్రీ doctor P Ramadevi professor University of Silicon Andhra U S A మరియు సూర్యనారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఐదేళ్ల వయసు నుంచి బాగా టైంలో యూఎస్ వెళ్ళిపోయాము. అక్కడ ఆ, తను కంటిన్యూ అవుదా అవుదామని ఆ, బాగా అ- అడిగింది, ప్రోత్సహించాము మేము. సో ఆన్లైన్లో యాక్చువల్గా లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నేర్చుకుంది. నేర్చుకొని ఈరోజు ఈ భరతనాట్యం కార్యక్రమానికి కండక్ట్ చేయడానికి we are very happy.
Okay madam, మీరు మేడం మీరు
మేము యువత దాన్ని ఇంపార్టెన్స్ అర్థం చేసుకుంది, భరతనాట్యం ఇంపార్టెన్స్ అర్థం చేసుకొని కంటిన్యూ చేస్తూ గురువుల మధ్య రైట్ గురువులు దొరికారు యాక్చువల్లీ రైట్ టైంకి. సో అలా చేస్తూ సింగపూర్లో చాలా పర్ఫార్మెన్సెస్ ఇచ్చింది. ఆ స్కూల్ ద్వారా, ప్రైవేట్గా టెంపుల్స్లోని అన్నింటిలోనే పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆ తర్వాత సింగపూర్ యూత్ ఫెస్టివల్ అని నేషనల్గా జరుగుతుంది స్కూల్ తరఫున. అందులో కూడా లీడ్ డాన్సర్గా పర్ఫామ్ చేసి విన్ అయ్యారు, అవార్డు విన్ అయ్యారు when she was ten ten or eleven. ఆ తర్వాత మళ్ళీ ఆ, తన హై స్కూల్ టైంకి మేము యూఎస్ మూవ్ అయ్యాము. ఆ, అక్కడ మళ్ళీ టీచర్ దొరికారు వెంటనే, నో గ్యాప్ అనమాట. Within one month, one and half మంత్లో మళ్ళీ వేరే టీచర్ దొరికారు, శరణ్య మహాదేవన్ అని. ఆవిడ దగ్గర కంటిన్యూ చేసింది. ఈలోపు అరంగ అరంగేట్రం చేయాలి, ఒక you know good ending ఇవ్వాలి ఏ- ఇన్నేళ్ల ఎఫర్ట్కి అని చెప్పి అరంగేట్రం చేద్దాము అనగానే, యా, మే- నేను చాలా ఇంట్రెస్టెడ్ మమ్మీ డాడీ అని చెప్పింది. అప్పుడు ఇంకా అరంగేట్రం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము అనమాట. అప్పుడే ఈ శుభా ధనంజయ్ గారు అని ఈవిడ మాకు బా- మాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు ఈవిడ శుభా ధనంజయ్ గారు.
Bengaluru.
సో ఆవిడ ఆవిడని అడగంగానే ఆవిడ ఒప్పుకోవడం జరిగింది. ఆ, ఒప్పుకున్నాక ఇంకా లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి విగరస్గా ఆవిడ కింద ఆన్లైన్లో క్లాసెస్ తీసుకుంది. ఆ, మధ్యలో చాలా అడ్డంకులు వచ్చాయండి, చాలా హర్డిల్స్ వచ్చాయి పాపం మా అమ్మాయికి. లైక్ వెంటనే అరంగేట్రం అనుకున్న వన్ మంత్కే తన యాంకిల్ విరిగింది. బట్ యాంకిల్ విరిగిన త్రీ వీక్స్కే మళ్ళీ లేచి నుంచొని, మనకి నుంచుంటుందా, అరంగేట్రం అవుతుందా అన్- అన్న డౌట్లో ఉన్నప్పుడు లేచి నుంచొని, ఇంకెవరు అయితే నుంచోరేమో, but she have strong will power and she made this happen. Actually we're really proud of her. We're really standing here with very very happy hearts and minds.
Thank you, thank you to all the media.
Thank you so much మీరందరూ సపోర్ట్ చేసినందుకు.
మేడం, ఇండియాలో ఎక్కడ అకాడమీ?